పోతాం. కదిరి ప్రాంతంలో వలస నిర్మించడా నిర్మూలించడానికి ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి కావాలన్నారు, అది కూడా ఏర్పాటు చేస్తాం. అదే మరి కోల్డ్ స్టోరేజెస్ కావాలన్నారు, టమోటో ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా రావాలి ఈ ప్రాంతంలో, అప్పుడే రేట్లు స్టెబిలైజ్ అవుతాయి. ఇది కూడా ఆలోచిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కదిరిలో ఇంజనీరింగ్ కాలేజీ, గాండ్లపెంట, ఎన్పి కుంట మండలాల్లో జూనియర్ కాలేజీ కావాలన్నారు. ఇంజనీరింగ్ కాలేజీలు కానీ జూనియర్ కాలేజీలు కానీ ఎక్కడెక్కడ లేవో అవన్నీ ఇవ్వడానికి ముందుకు పోతాం. కదిరి రాయచోటి రోడ్డు నిర్మాణం గవర్నమెంట్ వచ్చిన మూడు నెలల్లోనే పూర్తి చేయాలని కోరారు, తప్పకుండా పూర్తి చేద్దాం. అనంతపురం జిల్లాలోని వ్యవసాయ రైతుల హామీ పథకం ద్వారా పనిచేసే కూలీలకు ప్రతి ఎకరానికి నరేగా డబ్బులు అడిగారు. ఇది కేంద్ర పాలసీ, ఎప్పటి నుంచో ఉందో ఉంది. కేంద్రంతో కూడా సంప్రదించి ఏం చేయాలో చేస్తాం. ఇక్కడే ఉద్యోగస్తులు ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఉద్యోగస్తులకు చాలా అన్యాయం జరిగింది. ఇంకా భయపడుతున్నారు మీరు. న్యాయం కోసం భయపడద్దండి. ఎన్నికల కమిషన్ ఆధీనంలో ఉన్నారు. మీ డ్యూటీ మీరు చేయండి. మీ గౌరవాన్ని పెంచే బా బాధ్యత మా కూటమి తీసుకుంటుంది. మళ్ళీ మీ గౌరవాన్ని పెంచడమే కాదు, పెన్షన్స్ హామీ ఇస్తున్నా, మొదటి తారీఖున పెన్షనర్స్కి పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుడతాం. ఉద్యోగస్తులు కూడా అన్ని విధాలు ఆదుకుంటాం. ఈరోజు నన్ను అడిగింది పన్నెండవ పిఆర్సి వెంటనే ప్రకటించాలని, ముప్పై పర్సెంట్ ఐఆర్ కూడా ఇవ్వాలని, ఇంటీరియం ఇది కూడా ఇవ్వాలని నేను అడుగుతున్నా. మీ నాయకులు ముఖ్యమంత్రిని అడగలేకపోయారు, కానీ ఈరోజు మీరు నన్ను అడగగలిగారు. అదే ప్రజాస్వామ్యం. ఆ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తాం. అందరికీ న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. విద్యాశాఖలో కొన్ని విషయాలు చెప్పారు, వైద్య ఆరోగ్య శాఖలో కొన్ని విషయాలు చెప్పారు, అదే మరి సిపిఎస్ ఒకటి చెప్పారు. నేను ఒకటే చెప్తున్నా, ఉద్యోగస్తుల సమస్యలన్నీ నేను సానుకూలంగా ఆలోచిస్తా. ఎన్ని సమస్యలకు వీలైతే అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం. ఇక్కడ వడ్డెర్లు కూడా ఉన్నారు, వాళ్ళకు నేను మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నా. కానీ ఈరోజు అవన్నీ కూడా ఇబ్బంది ఉందనే ఉద్దేశంతో ఈరోజు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ మొదటిసారిగా హిందూపూర్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఒక వడ్డెర కులస్తులు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
భవిష్యత్తులో మీకు చట్టసభల్లో ప్రాతినిధ్యం ఇస్తాం, మిమ్మల్ని పైకి తీసుకొస్తాం, రాజకీయంగా ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అందుకే ఈరోజు ఒకటే విషయం కోరుతున్నా. ఈరోజు నేను చెప్పాల్సిన విషయాలన్నీ మీరు చెప్పాను. వ్యక్తిగత సమస్యలు ఒకటైతే, సమాజానికి హితం పలకడం ఒకటైతే, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం అందరి బాధ్యత. ఇది నా ఒక్కడి బాధ్యత కాదు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల బాధ్యతే కాదు, మీ అందరి బాధ్యత. మేధావులు కలిసి రండి, సంఘాలు పెట్టుకున్న పెద్దలు కలిసి రండి, కుల సంఘాలు కలిసి రండి, మత పెద్దలు కలిసి రండి, అందరం కలుద్దాం, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం. దీనికి అందరూ కలిసి రమ్మని మరొక్కసారి కోరుకుంటూ, ఈరోజు కదిరికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానాన్ని చూసిన తర్వాత నాకు ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. తప్పకుండా గవర్నమెంట్ మనదే. ఆ తర్వాత నలభై ఐదు సంవత్సరాలుగా మీరు చూశారు నన్ను, నలభై నలభై ఏళ్లుగా ఉన్నాను, పద్నాలుగేళ్లుగా ముఖ్యమంత్రిగా పనిచేశాను. ఈరోజు హామీ ఇస్తున్నా, పద్నాలుగేళ్లలో ఎన్ని పనులు చేశానో రాబోయే ఐదు సంవత్సరాలు అన్ని పనులు చేసి మీ రుణం తీర్చుకుంటా. ఇది అసాధ్యమేం కాదు, సాధ్యం. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఉద్యోగాలు ఇవ్వడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, దూరదృష్టితో ఆలోచించడం తెలిసి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, సంక్షేమ కార్యక్రమాల్ని అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అప్పులు చేస్తే సమాజం బాగుపడదు, అప్పులు చేస్తే మనమే వడ్డీతో సహా కట్టాలి. సంపద సృష్టించి ఆదాయం పెంచితే అది శాశ్వతం. ఆ పనే మేము చేస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, మీరు కూడా నలభై ఆరు రోజులు ఆలోచించండి. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాగేసి జలగ ప్రభుత్వం కావాలా? పదహైదు రూపాయలు ఇచ్చి కొన్ని వందల వేల రూపాయలు తయారు చేపించి మీ ద్వారా సంపద సృష్టించే పార్టీ కావాలా? మీరు ఆలోచించుకోండి. నేను ఒకటే చెప్తున్నాను, సంపద సృష్టించి మీకు పదహైదు రూపాయలు ఇచ్చి పదహైదు రూపాయల్ని వంద రూపాయలు చేపించే విధానం నేర్పించి, వంద వెయ్యి రూపాయలు చేపించి, వెయ్యి పదివేల రూపాయలు చేపించి పేదవాళ్ళకు అండగా ఉండబోయే పార్టీ ఈ కూటమి. మీ జీవన ప్రమాణాలు పెంచబోయేది ఈ పార్టీ. ఏ రాజకీయ పార్టీని ఆలోచించాల్సింది పేదవాడి జీవన ప్రమాణాలు పెంచాలి. పేదవాడిని అప్పుల ఊబిలో నెట్టడం కరెక్ట్ కాదు.
అలాంటి పార్టీల వల్ల మనకి ఇబ్బందులు తప్ప ఇంకొక ఇబ్బంది లేదు. ఈ రోజు రాష్ట్రంలో బాగుపడింది ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరూ బాగుపడలేదు. అదే నా ఆవేదన. అన్ని దోపిడీ, ఇసుక దోపిడీ, మద్యంలో ముడుపులు, ఖనిజ సంపద దోపిడీ, ఎక్కడ చూసినా సెటిల్మెంట్లు. కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఆత్మసాక్షిగా ఓటేయండి. మీరేసి అఖండ మెజార్టీతో గెలిపించండి. రాష్ట్రాన్ని బాగు చేసుకునే ఉద్యమంలో మీరందరూ భాగస్వాములు కావాలని మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం. మిత్రపక్షాల ఐక్యత వర్ధిల్లాలి. అందరికీ నమస్కారాలు. Thank you. అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం. మిత్రపక్షాల ఐక్యత వర్ధిల్లాలి. అందరికీ నమస్కారాలు. Thank you.
సీమ చెల్లెమ్మ అక్కిన చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని చూసి వేలు తెంచే ధైర్యముంటే రా రా రా.
ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా,
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? అప్పుడు
నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప.